సనాతనం నా ధర్మం ఛానల్లోని నేషన్ ఫస్ట్ విభాగానికి మిమ్మల్ని మరొకసారి ఆహ్వానిస్తున్నాను. ఈ వీడియోలో మనము ఈరోజు ఉదయం PSLV C61 అనే రాకెట్ విఫలమైంది. అది నిజానికి ఎర్త్ అబ్జర్వేషన్ శాటిలైట్ 09 అనేటువంటి ఒక ఉపగ్రహాన్ని కక్షలో ప్రవేశపెట్టాల్సి ఉంది. కనుక ఈ రాకెట్ అంటే ఏమిటి, ఆ ఉపగ్రహం అంటే ఏమిటి, ఏం జరిగింది అనే దాని గురించి మీకు నేను మనకు అర్థమయ్యే భాషలో వివరిస్తాను. చూడండి, మనకి సర్వసాధారణంగా కొంత ఎత్తులో భూమి చుట్టూ తిప్పడానికి ఒక శాటిలైట్ని మనము వివిధ రాకెట్లు వాడతాం. వివిధ రాకెట్లు వాడితే ఈ రోజున మనం తీసుకున్నటువంటి రాకెట్ పేరే PSLV C61. ఆ పేరు విశేషం ఏంటంటే, ఇప్పుడు దాకా మనము పోలార్ శాటిలైట్ లాంచ్ వెహికల్స్ PSLV ఇటువంటి వాటిని మనం 63 వాడాం. ఈ 63లో మొదటి రెండు డెవలప్మెంటల్ స్టేజ్, అంటే కేవలం మనం శాస్త్రవేత్తలకు కావాల్సిన టెక్నాలజీ కోసం వాడతాం. అవి రెండు విజయవంతమైన తర్వాత మనం ప్రయోగాలు చేయడం ప్రారంభించాం. అక్కడి నుంచి PSLV C1 దగ్గర నుంచి ఇప్పుడు C61 వరకు అంటే 61, ఇది 61వది. మొత్తం ప్రయోగాల్లో ఆ రెండు కలుపుకొని 63. ఇక ఉపయోగార్థం వాడిన వాటిలో ఇది 61వది. రేపు ఇంకొకటి వాడితే దాన్ని మనం PSLV C62 అంటాం. సరే, ఏదైతే కానీ PSLV C61. PSLV ఎంత నమ్మకమైందంటే, ఎంత రిలయబుల్ అంటే, జరిగినటువంటి 61 ప్రయోగాల్లో కేవలం ఇప్పటి వరకు 2 ప్రయోగాలు మాత్రమే విఫలమైనవి. కాబట్టి అంత రిలయబిలిటీ దీనికి ఉంది. అందువల్ల మనం PSLVని ఇస్రో యొక్క కథనాశ్వము అని పిలుస్తాం. యుద్ధరంగంలో అశ్వశ్రీని ఎంత బలమో అటువంటి అశ్వము అని దీన్ని పిలుస్తాం మనం. వర్క్ హార్స్ అని పిలుస్తాం ఇంగ్లీష్లో. అంటే PSLV C61 ఈసారి విఫలమైంది. అయితే ఈ యొక్క PSLV ఏం చేయాల్సింది ఏంటంటే, ఆ శాటిలైట్ని ఒక ప్రత్యేక మార్గంలో తీసుకుని వెళ్ళి కక్షలో ప్రవేశపెట్టాల్సి ఉంది. ఆ యొక్క మార్గాన్ని చూపిస్తాను చూడండి మీకు నేను. చూడండి, ఇది మనకి ఆ మార్గం. చూడండి, ఇక్కడ రాకెట్ ఉంటుంది. ఈ రాకెట్ పైన ఏమో మనం ఆ ఉపగ్రహాన్ని ఉంచుతాము. ఇది ఇలా మోసుకు వెళ్తూ మోసుకు వెళ్తూ మోసుకు వెళ్తూ మోసుకు వెళ్తూ ఇట్లా తీసుకువెళ్తూ వెళ్తూ వెళ్తూ చూడండి, ఇక్కడ ఒక వర్తులాకారంలో ప్రయాణించాలి. ఇది ఎలిప్టికల్ ఆర్బిట్లో ప్రయాణించాలి. ప్రయాణం చేస్తూ ప్రయాణం చేస్తూ ప్రయాణం చేస్తూ భూమికి సమాంతరంగా వస్తుంది. ఇది భూమికి సమాంతరంగా వచ్చిన దశ. ఈ భూమికి సమాంతరంగా వచ్చినప్పుడు ఆ యొక్క ఉపగ్రహాన్ని రిలీజ్ చేస్తుంది, కక్షలోకి ఇంజెక్ట్ చేస్తుంది. దాంతో అది కాస్త భూమి చుట్టూ తిరుగుతూ ఉంటుంది. ఇది లెక్క అన్నమాట. కాబట్టి ఈ రాకెట్ ఏం చేయాలంటే మోసుకెళ్ళేటప్పుడు ఇట్లా ఒక ఎలిప్టికల్ మార్గంలోకి వెళుతూ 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 వివిధ స్టేజీల్లో నుంచి ఇలా వెళుతూ ఉండాలి.
జరిగి ఉండాలి. ఇట్లా ప్రతిసారి ఇదే జరుగుతుంది. కాబట్టి ఇది భూమికి సమాంతరంగా వచ్చినప్పుడు మాత్రమే మనం ఇంజెక్ట్ చేయగలుగుతాం. కనుక ఇది ప్రయోగంలో కనిపించే ఒక అంశం. అయితే ఇప్పుడు ఇందులో తిరిగి మళ్ళీ మనకి 4 దశలు ఉంటాయి. ఆ 4 దశలు ఏంటంటే ఒకసారి మీకు నేను వివరించే ప్రయత్నం చేస్తాను, చూడండి. చూడండి, ఇందులో ఇది PSLV C61. చూడండి, ఇందులో ఇది చూడండి, ఇది మొదటి దశ అంటాం దీన్ని మనం, ఫస్ట్ స్టేజ్. ఈ ఫస్ట్ స్టేజ్లో ఘన ఇంధనం ఉంటుంది. ఈ మొత్తము మొదట ఎప్పుడైతే రాకెట్ మంట ప్రారంభమైందో ఈ మొత్తము రాకెట్ని అక్కడ ఉపగ్రహం ఇక్కడ ఉంటుంది, ఆ ఉపగ్రహంతో సహా మోసుకెళ్తూ ఉంటుంది. కొంత దూరం పోయిన తర్వాత ఇందులో ఇంధనం పూర్తి అయిపోతుంది. ఇందులో ఇంధనం ఎప్పుడైతే పూర్తి అయిపోయిందో ఇక ఈ భాగం మనకు అనవసరం, దాన్ని మోసుకెళ్ళాలంటే ఇంధనం చాలా ఖర్చు అవుతుంటుంది. అందువల్ల దీన్ని డిటాచ్ చేస్తారు, సముద్రంలో కూలిపోతుంది. ఇది ఎప్పుడైతే ఇంధనం పూర్తి అయిపోయిందో వెంటనే రెండవ స్టేజ్ ఇగ్నైట్ అవుతుంది. ఈ రెండవ స్టేజ్లో లిక్విడ్ ప్రొపెలెంట్ ఉంటుంది, అంటే ద్రవ ఇంధనం ఉంటుంది. ద్రవ ఇంధనానికి శక్తి ఇంకొంచెం, అంటే దాని యొక్క ఎఫిషియన్సీ ఎక్కువ ఉంటుంది. కానీ ద్రవ ఇంధనం ఇది కూడా పూర్తి అయిపోయే సమయంకి మూడవ స్టేజీ ఇగ్నైట్ అవుతుంది. ఇక్కడే మనం ఫెయిల్ అయ్యాం ఈసారి. ఈ మూడో స్టేజ్లో కూడా తిరిగి మళ్ళీ ఘన ఇంధనమే ఉంటుంది. ఇక ఇది కూడా పూర్తి అయ్యేటప్పటికి ఇది కూడా డిటాచ్ అయిపోతుంటుంది. ఏ స్టేజ్గా డిటాచ్ అయిపోతూ వస్తుంటాయి. ఇక నాలుగో స్టేజ్ ఇగ్నైట్ అవుతుంది. నాలుగో స్టేజ్లో కూడా తిరిగి మళ్ళీ ద్రవ ఇంధనమే ఉంటుంది. ఈ నాలుగో స్టేజ్ పూర్తి అయ్యేటప్పటికి ఇందాక మీకు నేను చూపినట్లుగా అది భూమికి సమాంతరంగా వస్తుంది. అప్పుడు ఈ పై భాగం తెరుచుకొని అందులో ఉన్నటువంటి EOS-09 శాటిలైట్ని కక్షలోకి ప్రవేశపెడుతుంది. ఇది జరగాలి. సర్వసాధారణంగా మన యొక్క ఉపగ్రహాలలో, అంటే మన యొక్క రాకెట్లలో, ముఖ్యంగా PSLVలో మనం ఘన ఇంధనంగా హైడ్రాక్సిల్ టెర్మినేటెడ్ పాలీబ్యూటాడైన్ అనేటువంటి ఒకనొక ఇంధనాన్ని వాడతాం. కాబట్టి ఘన ఇంధనం మనం వాడేటువంటిది హైడ్రాక్సిల్ టెర్మినేటెడ్ పాలీబ్యూటాడైన్, HTPB అని పిలుస్తాం. కానీ HTPB అనేటువంటి దానిని ఘన ఇంధనాన్ని మొదటి స్టేజ్లోను మూడో స్టేజ్లోను వాడతాం. ఇక రెండవ స్టేజ్లో మనం అన్సిమెట్రికల్ డైమెథైల్ హైడ్రజీన్ అనేదాన్ని వాడతాం. అన్సిమెట్రికల్ డైమెథైల్ హైడ్రజీన్ దాని పేరు, UDMH అంటాం. ఇక నాలుగో స్టేజ్లో కూడా లిక్విడ్ ప్రొపెలెంటే కాకపోతే కొంచెం పేరు కొద్దిగా మారుతుంది, మోనోమెథైల్ హైడ్రజీన్ అంటాం, మోనోమెథైల్ హైడ్రజీన్. ఇట్లా ఈ నాలుగు స్టేజీల్లో ఒకటి మూడో స్టేజ్లో ఘన ఇంధనాన్ని వాడతాం మనం. ఇది కాకుండా ఇక్కడ బూస్టర్ రాకెట్స్ ఉంటాయి, ముందు ఎక్కువ బరువు మోసుకెళ్ళాలి కాబట్టి వీటిల్లో కూడా తిరిగి మళ్ళీ ఘన ఇంధనమే ఉంటుంది. కనుక ఇట్లా దీన్ని వాడినప్పుడు ఇందాక మీకు నేను చూపించినట్టుగా ఒక్కో స్టేజ్ ఒక్కో స్టేజ్ డిటాచ్ అయిపోతూ ఉంటాయి. మళ్ళీ ఒకసారి అది కూడా చూపిస్తాను చూడండి, ఎట్లా డిటాచ్ అవుతున్నాయి చూడండి ఒకసారి. మీకు ఇంకొంచెం అర్థం కావడం కోసం నేను మళ్ళీ ఇందాకదే తిరిగి చూపిస్తున్నాను. ఇక్కడ చూడండి, ఇందాక మీకు నేను చెప్పినట్టుగా ఘన ఇంధనం ఇక్కడ ఉంటుంది. ఈ బూస్టర్ రాకెట్స్ ఉండే కొంది మొదట్లో ఇక్కడ ఇంధనం అయిపోతుంది, విడిపోతాయి, ఇక పైకి వెళ్తూ ఉంటుంది. ఇక్కడ మొదటి దశలో ఇంధనం అయిపోయాక అది కూడా పడిపోతుంది. అది హైడ్రాక్సీ టెర్మినేట్ బాలీట్యూటాడైన్ అనేది ఉంటుంది. మళ్ళీ తిరిగి కొంత దూరం పోయేటప్పటికి తిరిగి అక్కడ ఈ రెండో స్టేజ్లో కూడా ఇంధనం అయిపోతుంది. దాంతో రెండో స్టేజ్ కూడా విడిపోతుంది. అలాగే మూడో స్టేజీ విడిపోయింది చూడండి. ఇది మళ్ళీ తిరిగి మూడో స్టేజ్ వచ్చేసరికి ఇది ఒకటే మిగిలిపోయింది. ఇక్కడి నుంచి మళ్ళీ తిరిగి నాలుగో స్టేజ్ వచ్చేసరికి మూడో స్టేజ్ కూడా పడిపోతుంది. ఇట్లా వెళ్తుంది. కాబట్టి ఉండే కొంది ఉండే కొద్ది డిటాచ్ అయిపోతూ ఉంటాయి, ఇలా వెళ్తూ ఉంటుంది వెళ్ళాలి లెక్క ప్రకారం. అటువంటిది ఏమి ప్రమాదం జరిగింది అని అంటే ఒకసారి మళ్ళీ నేను ఇంకోటి చూపిస్తాను చూడండి మీరు. ఇక్కడ మనకి మీరు ఎప్పుడైనా కనుక టీవీలో చూస్తూ ఉంటే, ఇది ప్రయోగం జరిగేటప్పుడు చూస్తూ ఉంటే ఇలాంటి గ్రాఫ్స్ కనపడతాయి. గ్రాఫ్స్, ఇది ఈ గ్రాఫే చూడండి, PSLV C61 ఉదయం జరిగింది. ఇక్కడ చూడండి, చాలా గమనించండి జాగ్రత్తగా మీరు. ఇక్కడ రెండు గ్రాఫ్లు ఉంటాయి. ఇదేమో ఎక్స్ యాక్సిస్ మీద టైం ఉంటుంది, అంటే 250 సెకండ్లు, 500 సెకండ్లు, 750 సెకండ్లు ఇట్లా. ఇది దీన్ని మనం టైం ఆల్టిట్యూడ్ గ్రాఫ్ అంటాం. అంటే ఇది ఉండే కొంది ఎంత దూరం వెళ్ళాలి, ఎంత ఎత్తు వెళ్ళాలి, ఆల్టిట్యూడ్ అంటే హైట్ అనొచ్చు, ఎంత ఎత్తు వెళ్ళాలని సూచిస్తుంటుంది భూమి మీద నుంచి. అంటే 250 సెకండ్స్కి ఇక్కడ ఉండాలి ఇది, అంటే ఇంత ఎత్తులో ఉండాలి. అదే మళ్ళీ 500 సెకండ్స్ అంటే ఇక్కడ దాకా వెళ్ళాలి, అంటే ఇది ఇంత ఎత్తులో ఉండాలి. కానీ ఉండే కొంది ఎత్తు పెరుగుతూ ఉంటుంది, మీకు అర్థమవుతుంది సింపుల్గానే. అలా వెళ్ళాలి. ఇది యాక్చువల్గా అది వెళ్ళాల్సినటువంటి దారి, టైం గడిచే కొంది వెళ్ళాల్సిన దారి ఇది. టైం గడిచే కొంది వెళ్ళాల్సినటువంటి ఎత్తు ఇది. ఇది ఈ దారిలో ప్రయాణం చేయాలి. ఇందా మీరు చూపించింది ఇదే, నేను భూమికి సమాంతరంగా అనేది. ఓకే. రెండోది ఇంకో గ్రాఫ్ కూడా దీంట్లో ఉంది. అదేంటంటే టైము వెలాసిటీ గ్రాఫ్ అంటాం. ఇది వెలాసిటీ అంటే ఉందే కొందే కొంది ఇందాక ఇంధనాలు మండుతున్నప్పుడు దాని వేగం పెరుగుతూ ఉండాలి. పూర్తిగా పెరగదు, కొంచెం ఆ యొక్క ఎక్కడైతే మనకి ఆ స్టేజ్లు అయిపోతుంటాయో అప్పుడు కొంచెం మారుతుంటుంది. అంటే వెలాసిటీలో కొద్దిగా ఫ్లక్చుయేషన్స్ వస్తుంటాయి, వస్తూ వెళ్తుంటుంది. కాబట్టి యాక్చువల్గా వెలాసిటీలో ఫ్లక్చుయేషన్స్ లేదా వెలాసిటీ ఎంత మార్పు చెందుతుంది అనేది ఇది ఈ రేఖ అనమాట. కాబట్టి ఇదేమో ఆ శాస్త్రవేత్తలు చూస్తూ ఉంటారు, వాళ్ళు రెండు విషయాలు అర్థమవుతుంటుంది. ఒకటి ఏంటంటే వెలాసిటీ ఎంత కరెక్ట్గా వెళ్తుందా లేదా అనేది, రెండోది ఆ యొక్క ఎత్తు ఆల్టిట్యూడ్ కరెక్ట్గా వెళ్తుందా లేదా అనేది. ఈ రెండు చూస్తుంటారు, వాళ్ళు కనబడుతుంటాయి ఆ యొక్క వాళ్ళ ముందు ఉన్నటువంటి ల్యాప్టాప్స్లోనూ లేకపోతే కంప్యూటర్స్లోనూ వెళ్తుంటుంది. ఇక్కడ ఏం జరిగింది అంటే ఇందాక మీకు నేను చెప్పినట్టుగా ఫస్ట్ స్టేజ్ సక్సెస్ అయింది.
అప్పుడు వెళ్ళాల్సిన హైట్ వెళ్ళిపోయింది, ఎత్తు వెళ్ళిపోయింది. సెకండ్ స్టేజ్ సక్సెస్ అయిపోయింది, వెళ్ళాల్సిన హైట్ అయిపోయింది. థర్డ్ స్టేజ్ కూడా ఇగ్నైట్ అయింది. ఆ థర్డ్ స్టేజ్లోనే ఘన ఇంధనం ఉంటుందని చెప్పాను మీకు నేను. ఆ హైడ్రాక్సిల్ టెర్మినేటెడ్ పాలీబ్యూటాడైన్ అది ఇగ్నైట్ అయింది, వెళ్తుంది. కొంత దూరం వెళ్ళేటప్పటికి చూడండి వెలాసిటీ ఒకసారి పడిపోయింది. అంటే కావాల్సిన థ్రస్ట్ రాలేదు దానికి. మూడో స్టేజ్లో పడిపోతూ వెలాసిటీ ఒక్కసారిగా డిక్రీజ్ అయిపోవడం ప్రారంభమైంది. ఇది వెలాసిటీ కర్వ్ డిక్రీజ్ అవుతూ కొంచెం మళ్ళీ పెరుగుతూ మళ్ళీ పడిపోతూ ఫ్లక్చుయేషన్స్ వచ్చేసింది. వెలాసిటీలో తీవ్రమైన ఫ్లక్చుయేషన్స్, ఒక్కసారి పడిపోయి చిన్న చిన్న ఫ్లక్చుయేషన్స్ వచ్చేసింది. దాంతో ఏమైపోయింది, ఇది వెళ్ళాల్సిన ఎత్తు మార్గము దారి తప్పింది. దారి తప్పిపోయి చూడండి ఇలా వెళ్ళాలి యాక్చువల్గా, అటు కాస్త దారి తప్పి ఇలా వచ్చేసింది. ఇది దాంతో పడిపోవడం ప్రారంభించింది. కాబట్టి ఇక్కడ ఈ మూడవ స్టేజ్లో దాదాపుగా సగం దూరం పైన వెళ్ళిన తర్వాత వెలాసిటీ డ్రాప్ అయిపోవడంతో పడిపోయింది, విఫలమైంది. ఇది మనకు అర్థమవుతుంది. అయితే ఏమి జరిగింది ఇక్కడ అనేది మనకి లేకపోతే ఏ కొంచెం తేడా వచ్చినా సరే దానికి కావాల్సిన థ్రస్ట్ని ఇవ్వలేదు, పుష్ని ఇవ్వాలి. ఇక్కడ ఆ థ్రస్ట్ని ఇవ్వలేకపోవడంతో అది కూలిపోయే ప్రమాదం ఉంది, వెలాసిటీ పడిపోయి కూలిపోతుంది. కాబట్టి మరి ఆ థ్రస్ట్ని ఇవ్వలేకపోవడంలో, థ్రస్ట్ ఇవ్వకపోవడం కారణం. థ్రస్ట్ని ఇవ్వలేకపోవడంలో ఇంధనాన్ని నింపడంలో ఏదన్నా తేడా ఉందా ఒకటి చూడాలి. రెండోది, ఇంధనం మండుతూ ఉంటుంది. ఇంధనం మండేటప్పుడు ఆ మండేటువంటి రేట్ ఏదైతే ఉందో ఆ మండే రేట్లో ఏమైనా తేడా వచ్చిందా? సర్వసాధారణంగా ఈ రెండు కారణాలు ఉంటాయి. ఒకటి, సఫిషియెంట్గా ఇంధనం పెట్టలేకపోవడం, సర్వసాధారణంగా ఇది జరగదు. ఆ మండేటప్పుడు వచ్చేటువంటి రేట్ ఏదైతుందో అది ఏదైనా కాస్త తగ్గిందా? ఈ రెండు నాకు తెలిసి నేను కారణాలు ఊహిస్తున్నాను. ఇస్రో రేపో ఎల్లుండో తెలియజేస్తుంది అది ఏ కారణం అనేటువంటిది. వాళ్ళు అనలైజ్ చేస్తున్నారు వైపున మనం చూద్దాం. కాబట్టి జరిగే అంశం ఇది. అందువల్ల మూడవ స్టేజ్లో ఆ యొక్క ఘన ఇంధనంలో వచ్చినటువంటి చిన్న పొరపాటు వల్ల అది కూలిపోయింది. అయితే మరి ఇది సక్సెస్ అయ్యి ఉంటే ఏం జరిగి ఉండేది ఏంటంటే, ఆ ఎర్త్ అబ్జర్వేషన్ శాటిలైట్ని దాన్ని మనము రాడార్ ఇమేజింగ్ శాటిలైట్ కూడా అంటాం. దాన్ని కక్షలో ప్రవేశపెట్టి ఉండేది. ఈ రాడార్ ఇమేజింగ్ శాటిలైట్ యొక్క విశేషం ఏంటంటే, దీనికి ముందు కూడా మనకి కార్టోశాట్ అనే ఉపగ్రహాలు ఉండేవి. కార్టోశాట్ అనే ఉపగ్రహాలు మనము భూమి మీద ఉన్నటువంటి చిత్రాలని ఫోటోలు తీయడం కోసం ఉపయోగపడుతుంది. భూమి మీద యాజ్ ఈజ్గా ఎలా ఉందో వాటిని తీసేటువంటి కార్టోశాట్లు. దాని తర్వాత మనము రిసోర్స్ శాటిలైట్ ఉపయోగించాం. రిసోర్స్ శాట్ అంటే రీసోర్సెస్ని బయటకు తీస్తుంది. అంటే తిరిగి మళ్ళీ మనకి లోపల భూమి లోపల పొరల్లో ఈ యొక్క అండర్ గ్రౌండ్ వాటర్ ఎట్లా ఉంది, ఖనిజాలు ఎట్లా ఉన్నాయి, ఇటువంటి వాటిని. దాని తర్వాత రిసాట్, రాడార్ ఇమేజింగ్ శాటిలైట్. ఈ రాడార్ ఇమేజింగ్ శాటిలైట్లు ఏం చేస్తాయి అంటే, ఇవి రాత్రిపూట కూడా ఫోటోలు తీయగలం.
అంతేకాదు, వర్షం బాగా కమ్ముకున్నప్పుడు, ఆకాశం మేఘావృతంగా ఉన్నప్పుడు, పెద్దగా లైట్ లేకపోయినా సరే ఈ పనిచేస్తాయి. వాటిలో రాడార్స్ ఆ పని చేయగలుగుతాయి. కాబట్టి రేయింబవళ్ళు చీకట్లోను అనుకూల వాతావరణంలో కూడా ఇవి పనిచేస్తాయి అన్నమాట. అంటే రిసాట్లు ఆల్రెడీ మనం పంపించాం. అయితే ఈ రిసాట్లు ఉండే కొద్ది, ఉండే కొద్ది ఒక 5 సంవత్సరాలకు, 6 సంవత్సరాలకు దాని కాలపరిమితి ఉంటుంది, పడిపోతుంటాయి, ఉపయోగాలు రావు. అప్పుడు వాటిని సపోర్ట్గా పంపించాలి. అందులో ఇంతకుముందు మనం పంపించినటువంటి రిసాట్కి సపోర్ట్గా మళ్ళీ మనం దీన్ని పంపిస్తున్నాం. ఇప్పుడు ఆ రిసాట్కి మనము EOS అని పేరు పెడుతున్నాం, ఎర్త్ అబ్జర్వేషన్ శాటిలైట్, భూమిని గమనిస్తుంది అనేటువంటిది. కనుక ఈ ఉపగ్రహం వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. ఒకటి ఏంటంటే వాతావరణాన్ని స్టడీ చేయటము, భూమి మీద ఫోటోలు తీయటము, భూమి లోపల ఉండే ఖనిజ వస్తువులు లేదా ఇతరపరమైనటువంటి దాన్ని మీరు చెప్పినట్టు హైడ్రాలజికల్ మార్పులు, ఇటువంటి వాటిని కూడా మొత్తం స్టడీ చేస్తుంది. ఇది ఒక అంశం. రెండవది ఏంటంటే ఇది మిలిటరీ సీక్రెట్, ఇస్రో సీక్రెట్, మనకు తెలియదు. అదేంటంటే ఇది నిఘా ఉపగ్రహంగా కూడా పనిచేస్తుంది. ఈ నిఘా ఉపగ్రహంగా పనిచేసే కెపాసిటీ రిసాట్లకే ఉంది. అందుకు కార్టోశాట్లకి, రిసోర్స్ శాటిలైట్కి లేదు. ఇది నిఘా వ్యవస్థ, నిఘా వ్యవస్థ కూడా పనికొస్తుంది. ఇది ఎలా అంటే ఉదాహరణకి, అంటే మీకు అర్థం కావడం కోసం ఈ పదం వాడుతున్నాను నేను, అలా చేస్తారని కాదు, మీకు అర్థం కావడం కోసం చెప్తున్నాను. ఈ శాటిలైట్ సూర్యుని చుట్టూతా, సూర్యునికి అభిముఖంగా pole to pole తిరుగుతుంటుంది. నార్త్ పోల్ నుంచి సౌత్ పోల్ ఇలా తిరుగుతుంటుంది. మధ్యలో భూమిని ఊహించుకోండి మీరు. అలా అయిపోయితే భూమి కూడా తిరుగుతుంది కాబట్టి ఇది తిరిగేటప్పుడు ఒక్కోసారి ఒక్కొక్క దేశం మీదకి వెళ్తుంటుంది. ఉదాహరణకి మనకి అది పాకిస్తాన్ నుండి రావాల్పిండినో, వాళ్ళ ఎయిర్ బేసెస్నో, వాళ్ళ రేవు పట్టణాలను మనం కావాలని కోరుకుంటున్నాం అనుకోండి. అప్పుడు ఆ ప్రాంతంలో వెళ్ళేటప్పుడు అక్కడ ఫోటోలు, వీడియోలు తీస్తుంది, తీయగల కెపాసిటీ దీనికి ఉంది. కానీ ఇది నిఘా వ్యవస్థ కూడా పనిచేస్తుంది అనేది వాస్తవం. అయితే నిఘా వ్యవస్థగా వాడుతున్నారా లేదా నాకు తెలియదు. పేపర్లో నుంచి ఆ వార్త వస్తుంది కాబట్టి మీకు నేను అర్థం కావడం కోసం చెప్తున్నా. కాబట్టి ఇది ఒక నిఘా ఉపగ్రహంగా కూడా పనిచేసే అవకాశం ఉంది. అయితే మనకి నిఘా ఉపగ్రహాలు లేవా అంటే ఉన్నాయి. మనకి మనం GPS system అందరం వాడుతున్నాం ఏదైనా ఒక ప్లేస్కి వెళ్ళాలంటే. అటువంటి వ్యవస్థ మనకి కూడా ఉంది, నావిక్ అనే వ్యవస్థ ఉంది. అందులో మిలిటరీ విభాగం ఉంది, రక్షణ విభాగం ఉందని ఇస్రోనే ప్రకటించింది. ఆ నావిక్లో మొత్తము 8 ఉపగ్రహాలు ఉంటాయి. ఆ 8 ఉపగ్రహాల యొక్క సిస్టమ్ కలిసి పనిచేస్తుంటుంది ఇప్పుడు కూడా. అది చుట్టూతా 1500 కిలోమీటర్ల వరకు అది ఫొటోస్ తీయడము, అబ్జర్వ్ చేయడం చేయగలుగుతుంటుంది, లేదా మనకి ట్రాక్ చేయగలుగుతుంటుంది మన GPS లాగా. అందులో రక్షణ చెందినవి కూడా ఉన్నవని ఇస్రోనే ప్రకటించింది. ఒక హాఫ్ కిలోమీటర్ ఖచ్చితత్వంతో అది ఫోటోలు తీయగలుగుతుంది. కాబట్టి అటువంటి నిఘా వ్యవస్థకు సంబంధించినవి మనకు ఉన్నాయి. మొన్న పాకిస్తాన్ యుద్ధంలో వాడారో లేదో నాకు తెలీదు, వాడినా మనం ఏం పెద్ద ఆశ్చర్యం అవసరం లేదు. కాబట్టి అటువంటి శాటిలైట్ అనమాట ఇది EOS-09 అనేది. ఇది కూలిపోయినా మరి మనకు ప్రమాదం ఏమీ లేదు, ఎందుకంటే నేను చెప్పినట్టుగా ఇది సపోర్టింగ్ కాబట్టి ఈ లోపు మళ్ళీ తిరిగి కూడా తయారు చేస్తారు, తయారు చేసి పంపిస్తారు. నిజానికి మనకి రాకెట్ తయారు చేయడానికి ఎక్కువ కాస్ట్ అవుతుంది ఉపగ్రహం కన్నా కూడా. కాబట్టి ఆ ఉపగ్రహం కూడా త్వరలోనే మనం పైకి వెళుతుంది. ఖచ్చితంగా ఇస్రో విజయవంతం అవుతుంది. అప్పుడప్పుడు ఇటువంటి ప్రమాదాలు సహజమే. కాబట్టి మనం ఆ దృష్టితో చూడాల్సి ఉంటుంది. ఇస్రో యొక్క ఘనకీర్తిని ఇప్పటికే మనం విశ్వాంతరాళాల్లో చూసాం. అటువంటి ఒక గొప్పదైన ఇస్రో శాస్త్రవేత్తలకి మనోధైర్యం కోసం వాళ్ళకి మనం బెస్ట్ ఆఫ్ లక్ చెప్దాం రాబోయే ప్రయోగంలో. కనుక ఇది జరిగిన విషయం. ఈ విషయాన్ని మీ ముందుకు తెచ్చే ప్రయత్నమే ఈ వీడియో. ఇటువంటి వీడియోల కొరకు మీరు మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇటువంటి వీడియోలను మీరు షేర్ చేయండి, ఎక్కువ మంది తెలుస్తుంది. మీకు నచ్చితే లైక్, కామెంట్ చేయండి. మీకు ఏదైనా సందేహాలు ఉంటే కింద కామెంట్ కూడా పెట్టండి. నేను అటువంటి వాటికి సమాధానాలు చెప్తాను. నేటికి స్వస్తి. మీ భైరిశెట్టి మల్లికార్జునరావు.